Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. 2024 క్రోధనామ సంవత్సర కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే కుంభరాశి వాళ్ళలో చాలామంది కొన్ని ఇబ్బందులు పడుతూ, కొన్ని ఆర్థికంగా కానీ సమస్యలు పడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఈ సంవత్సరంలో కూడా వారు ఆర్థికంగా బలపడేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. కొత్తగా వ్యాపారాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళు వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. గతంలో వ్యాపారాలు చేస్తూ ఇబ్బందులు పడుతూ నష్టాలు ఎక్కువగా చవిచూస్తూ బాధలు పడేటువంటి వాళ్ళు కూడా కొద్దిగా సమయం వేచి చూసినట్లయితే మీకు ఉగాది నుంచి చాలా బాగుంటుంది. తెలుగు సంవత్సరం ఉగాది పండుగ నుంచి ఈ యొక్క రాశి వాళ్ళకి వాళ్ళ జాతకంలో ఎన్నో మార్పులు జరిగి వాళ్ళకి ఆర్థికంగా కొద్దిగా బలపడేటువంటి అవకాశం అనేది కనబడుతుంది. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకు కూడా అవకాశాలు బాగుంటాయి. ఉద్యోగాలు రాక బాధపడేటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ ఎంతో కష్టపడుతూ వారు యొక్క శ్రమని గుర్తించకపోవటం, అలాగే వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నా కానీ పక్క వాళ్ళకి వెళ్ళిపోయి వీళ్ళకి అర్హత ఉన్నా రాకపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. మీకు ప్రమోషన్ అనేది ఈ సంవత్సరం చాలా ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా చిరు వ్యాపారులు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కొత్తగా రాజకీయాల్లోకి రావాలనుకునే వాళ్ళకి జనాదరణ అన్నది చాలా బాగుంటుంది. వాళ్ళకి కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. ఊహించని మలుపులు అనేవి వాళ్ళ జీవితంలో జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి, వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా వెళ్ళాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఆగిపోతూ వెళ్ళలేక మీకన్నా వెనక వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూ మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం విదేశీ ప్రయాణం వెళ్ళేటువంటి యోగం అనేది ఉగాది నుంచి మీకు ప్రారంభం కాబోతుంది. కాబట్టి బాధపడదు, ఖచ్చితంగా మీరు ఇతర దేశాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటువంటి అవకాశం చాలా బాగుంది. ప్రతి ఒక్కరి ఆశ ఒక ఇల్లు అనేది నిర్మించుకోవాలని. ఈ యొక్క రాశిలో చాలామందికి ఇల్లులు ఉండవు, అద్దెళ్ళల్లోనో రెంటిళ్ళలోనే ఉండడం అన్నది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే వీరి యొక్క ఇల్లు అనేటువంటి ఆశని నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు ఇల్లులు కడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, వ్యాపార రంగాలలో కూడా రాణిస్తారు.
వీళ్ళకి వ్యాపార రంగంలో బాగా కలిసి వచ్చినప్పటికీ కూడాను, వీళ్ళకి ఆర్థికంగా బాగున్నప్పటికీ కూడాను కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతా బాగా కలిసి వచ్చినప్పుడు ఏంటి ఇబ్బందులు అని మీరు అనుకోవచ్చు. ఆ ఇబ్బందులు ఏంటంటే అనుకోని ఖర్చు. మీకు ఈ సంవత్సరంలో అనుకోకుండా పెద్ద పెద్ద ఖర్చులు పెట్టేటువంటి సమస్యలు అనేవి వస్తాయి, అనుకోకుండానే వస్తాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఆర్థికంగా బలపడే సమయంలోనే మీరు కొద్దిగా ఇబ్బంది పడతారు ఆర్థికంగా. అది అనుకోని ఫంక్షన్లు రావటం, లేదా అనుకోని మంచి కార్యక్రమాలు రావటం, లేదా అనుకోకుండా చెడు కార్యక్రమాలు కూడా ఎక్కువగా జరగటం వల్ల మీకు డబ్బు పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకు కూడా అనుకోకుండా ఆరోగ్యపరంగా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయి. అనుకోనిటువంటి ఇబ్బందులు రావటం వల్ల మీరు మానసికంగా కూడా కొద్దిగా ఇబ్బంది పడతారు. సంపాదించేటువంటి డబ్బులో కూడా మీరు 100లో 60-40% దీనికే ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. 60% మీకు మిలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఆరోగ్యపరమైన విషయాలలో కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఎప్పటికీ కూడాను మీరు సంపాదించే దాంట్లో కొంత అమౌంట్ అనేది మీరు పక్కన పెట్టుకోవడం వల్ల మీకు మంచి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు సంపాదించిన దాన్ని కొత్త పెట్టుబడుల కోసమో లేదా ఇంకేదైనా చేయడం కోసమో పెట్టద్దు. మీరు సంపాదించిన దాంట్లో మీరు సర్వే అవ్వడానికి కొంత వాడుకోండి. మిగతాది రాబోయేటువంటి కష్టాలని వాళ్ళు అధిగమించడం కోసం కొంత అమౌంట్ని మీరు పక్కన పెట్టుకున్నట్లయితే అది మంచి వచ్చినా చెడు వచ్చినా కూడా దాన్ని మీరు జయించుకొని ముందుకెళ్ళి మిగతా అన్నింటిలో బాగుండేలాగా ఉంటుంది. అలాగే ప్రేమ విషయంలోకి వస్తే ప్రేమ విషయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయండి. గతంలో ప్రేమించినట్టు విడిపోయినటువంటి వాళ్ళు కలుసుకునేటువంటి అవకాశం ఉంది, ఇది ఒక మంచి విషయం. కానీ ఇప్పుడు ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు విడిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరిద్దరి మధ్యలోకి కొంతమంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొత్త వ్యక్తులు అనేటువంటి వాళ్ళు చేరతారు. వీరి యొక్క చెప్పుడు మాటల వల్ల వారి యొక్క ప్రేమని అపార్థం చేసుకొని చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి వాళ్ళని ఇబ్బంది పెట్టుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. గతంలో విడిపోయినటువంటి వాళ్ళు ప్రయత్నం చేయండి, మీరు ఖచ్చితంగా కలుసుకుంటారు. అయితే సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అన్నీ ఉన్నా కూడా సంతానం లేకపోవడం వల్ల చాలా బాధలు పడుతుంటారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితి బాగున్నప్పటికీ కూడాను వాళ్ళకి సంతానం కలగదు. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు ఎన్నో చేసినప్పటికీ కూడా కలగినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ యొక్క రాశిలో కొన్ని మార్పులు జరిగి వాళ్ళ జాతకాన్ని బలోపేతం చేసి వాళ్ళకి సంతానం కలిగేటువంటి అవకాశం అనేది ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. దైవ ప్రార్థనలు మీ కులదేవతల్ని పూజించుకోండి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీకు సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది.
అదేవిధంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా ఇంతకు మునుపున్నట్టుగా ఉండవు. వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరినొకరు ఇబ్బంది లేకోకుండా ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటూ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మధ్య వ్యక్తుల వల్ల, చెప్పుడు మాటల వల్ల అనుమానాలు పడుతూ విడిపోయి కోర్టు వరకు వెళ్ళినటువంటి వాళ్ళు కూడా తిరిగి వచ్చి వెనక్కి కలుసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా కొద్దిగా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకున్నట్లయితే వాళ్ళు మళ్ళీ కలుసుకొని వాళ్ళ యొక్క దాంపత్య జీవితాన్ని గడిపేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ 2024లో ప్రతి ఒక్క మనిషి జీవితంలో బాగుండాలి, మంచిగా ఉండాలి, అభివృద్ధి అవ్వాలి, ధనపరంగా కానీ మనశ్శాంతిగా ఉండాలని ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క కులదేవుడికి నమస్కరించుకొని ఈ యొక్క నూతన సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. అయితే మనిషికి ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు, ఆటుపోట్లు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ మనిషి జీవితంలో మీ శత్రువులు అనే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా తొక్కాలని చూస్తూ ఉంటారు. అయితే వాళ్ళకి ఈ సంవత్సరంలో అంత అవకాశం అనేది లేదు. శత్రువులు ఎలాంటి కుట్రలు చేసినా, ఎలాంటి ప్రయత్నాలు చేసినా కూడా అవి తిరిగి వాళ్ళు తీసిన గోతులు వాళ్ళే పడుతూ ఉంటారు. కాబట్టి వాటిలో కూడా మీరు ఇబ్బంది పడాల్సిన పని ఏం లేదు. మీరంతా బాగుండాలి అని చెప్పి ఈ సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ఉంటారు. కాబట్టి మీకు అన్నీ మంచి జరుగుతాయి. ఆ దేవుడి దేవాల అంతా అనుగ్రహత అంతా బాగుంటుంది. కానీ మీరు సంపాదించేటువంటి రూపాయిని రాబోయే మంచి చెడుల కోసం దాచుకోండి, కొత్త పెట్టుబడులు పెట్టకండి. మీకు అంతా బాగుంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా, ఏది ఎప్పటికీ అన్నీ అనుకున్న రాశిపరంగా అంత బలంగా ఉన్నా కూడా మీకు మంచి జరగటం లేదు అంటే మీ పైన ఎవరైనా దుష్ట ప్రయోగాలు చేశారనే సందేహం అనేది మీకు కలుగుతుంది. అలాగే కలిగి దానికి తగినటువంటి సూచనలు ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. సలహా సూచనల కోసం మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.